Hi hello welcome to Vikitha Foods. ఇవాళ మనం తయారు చేసుకోబోయే రెసిపీ కరివేపాకు రైస్. ఎలా తయారు చేసుకున్నామో చూద్దాము. ఫస్ట్ కావాల్సిన పదార్థాలు చూద్దాము. కరివేపాకు కడిగి ఆరబెట్టుకొని పెట్టుకున్నాను. కరివేపాకు, పల్లీలు, పచ్చిపప్పు, మిరియాలు, ఎండుమిర్చి మూడు, మినపప్పు, జీలకర్ర, రైస్ ఉడికి ఉడకబెట్టుకున్న రైసు. ఇప్పుడు తయారు చేసుకునే విధానం చూద్దాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాము. స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుందాం. మినపప్పు, జీలకర్ర, పచ్చెనపప్పు, మిరియాలు అన్నీ వేసేసుకున్నాము. ఎండుమిర్చి కూడా వేసుకొని దోరగా వేపుకోవాలి. ఇవి ఈ కరివేపాకు రైస్ చాలా టేస్టీగా ఉండిద్దండి. సింపుల్గా తొందరగా అయిపోద్ది. పిల్ల మనం కరివేపాకు కూరల్లో దేంట్లో వేసినా తినం కదా, పిల్లలు అలా తీసేస్తారు. మనం వాళ్ళు కళ్ళకి కళ్ళకి చాలా మంచిదండి. పిల్లలు ఇష్టంగా తినాలంటే ఇలా చేసుకుంటే చాలా సింపుల్గా బాగుంది, చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ద్వారగా వేగినాయి కదా, తీసి పక్కన పెట్టేసుకుందాం. ఒక ప్లేట్లో తీసేసుకుందాము. ఈలోపు అవి చల్లారుతాయి కాబట్టి కరివేపాకు వేపుకుందాము. చూడండి, డ్రైగా వేగిపోయింది కరివేపాకు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇప్పుడు వీటిలన్నిటి మిక్సీ పట్టేసుకుందామండి. ఇప్పుడు కరివేపాకుని వేసుకుందాము. ఇందాక ఏపు ఏపు పెట్టుకున్నవి కూడా వేసేసుకున్నాము. ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకుందాము. చాలపోతే రైస్లో వేసుకుందాం మళ్ళీ. ఇదిగో చూడండి, ఇలా పొడి చేసి పెట్టుకోవాలి పక్కన. నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్దాం. స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను అండి.
ఒక స్పూన్ తిరగమాత గింజలు, కట్ చేసుకున్న ఉల్లిపాయ, శనక్కాయ పప్పులు. ఇప్పుడు కరివేపా కరివేపాకు పొడి వేసుకోవాలండి. మొత్తం అన్నం వేసుకున్నాకైనా వేసుకోవచ్చు, ముందైనా వేసుకొని అన్నం వేసుకోవచ్చు. వేసుకున్నాక అన్నం వేసేసుకున్నాము. ఇప్పుడు ఇప్పుడు కలబెట్టుకుందాము. కొద్దిగా సాల్ట్ వేసుకుందామండి. ఇందాక కొద్దిగా వేసాం కదా, ఇప్పుడు కొద్దిగా వేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే కరివేపాకు రైస్ రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే కరివేపాకు రైస్ రెడీ అయింది. ఫస్ట్ టైం మీరు మా వీడియో చూస్తున్నట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ కొట్టండి. మా ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వండి.